ఈనాటి మన విశిష్ట అతిథి కృష్ణమాచారి గారిని వేదికను అలంకరించాల్సిందిగా సవినయంగా ఆహ్వానిస్తున్నాం.
I would also um, request Vikas Chauhan ji and Rudresh ji to please come on the stage.
Krishnamachari గారు మూడు దశాబ్దాలుగా జ్యోతిష పండితునిగా, ఆగమ పురోహితునిగా, వాస్తు సిద్ధాంతిగా, పంచాంగకర్తగా తమ సేవల్ని అందిస్తున్నారు. సారమాన సిద్ధాంతాన్ని అనుసరించి ముహూర్తాల్ని నిర్ణయించటంలో వీరు దిట్ట. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, తమిళనాడు రాష్ట్రాల వారికి మాత్రమే కాకుండా సింగపూర్, కెనడా, లండన్, అమెరికా దేశాల్లో నివసించే ప్రవాస భారతీయులకు సైతం వీరు తమ సందర్భానికి తగినట్టుగా చక్కని ముహూర్తాల్ని అందిస్తుంటారు. గురువు గారు ఈ వేదికని అందించాల్సి అందించాల్సిందిగా కోరుతున్నాం.
జై శ్రీమన్నారాయణ. లక్ష్మీనాథ సమారంభాం నాథయామునమధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. అస్మద్గురుభ్యో నమః. Vedic Science Research Organisation, Maharshi Shri Maharshi College director Vikas Chauhan, principal Rudransh Rudresh, అలాగే ప్రిన్సిపాల్ ప్రొఫెసర్ కృష్ణకాంత్జీ, అనేక అనేక శుభ పరంపరలు సాగుతూ ఇంకా భవిష్యత్తులో అద్భుతమైనటువంటి ఉత్తేజితమైనటువంటి ఈ మహర్షి కాలేజ్ దీంట్లో ఉండేటువంటి ప్రొఫెసర్స్, ప్రిన్సిపల్స్ ప్రపంచమంతా కూడా గొప్ప వైభవాన్ని సంతరించుకునేటువంటి దిశలోకి అడుగుడుతూ ముందుకు సాగాలి అని భగవంతుణ్ణి ప్రార్థిస్తూ వారికి అనేక అనేక శుభ ఆశీస్సులు అందిస్తున్నాం. ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి శ్రీమాన్ సాగి కమలాకర శర్మ గారికి ప్రణామ. మా మిత్రులు బుట్టే వీరభద్రదేవి గారికి, అలాగే జాల సోమనాథ శర్మ గారికి నమస్కారాలు. ముందు ఆసీనులైనటువంటి జ్యోతిషవేత్తలందరికీ కూడా నక్షత్రాత్మకమైనటువంటి కాలస్వరూపుడు అందరికీ మంచి తేజోవంతమైనటువంటి దివ్యమైనటువంటి అద్భుతమైనటువంటి నక్షత్ర తేజస్సుని అందించుగాక. జ్యోతిషవేత్తలందరికీ కూడా చక్కటి మార్గదర్శకాన్ని అవలంబించే విధంగా కాలస్వరూపుడు రక్షించి ముందుకు నడిపించుగాక అని స్వామిని ప్రార్థిస్తూ, మనం చాలా చూస్తుంటాం అనేక రకాలుగా ఈ మధ్యకాలంలో వస్తున్నటువంటి పండితులని చాలా చూస్తున్నాం. ఎవరెవరు ఏ పాండిత్యం ఉందో మనకి తెలియదు, కానీ అక్కడక్కడ టీవీల ముందర లేదా ఛానల్స్లలోనూ వారి వారికి తగినటువంటి ఒక ప్రతిభని చూపిస్తూ లోకంలో ఇంకెవరు లేరేమో అనే విధంగా ప్రవర్తిస్తున్నటువంటి విషయాన్ని మనం గమనిస్తూ ఉన్నాం. అందమైన మొక్క ఉంటుందండి. ఆ మొక్క ఎప్పుడు అక్కడే ఉండి దాని యొక్క శ్వాసని అందరికీ అందిస్తుంది. కానీ మధ్య మధ్యలో తూలిపోయే మొక్కలు ఉంటాయి కదా, అవి ఏం చేస్తాయి? అప్పుడప్పుడు పెరిగినట్టుగా పెరిగి వెంటనే తగ్గిపోతుంటాయి. అలాంటి వారన్నమాట. అలాంటి వారు ఈ లోకంలో ఉండకూడదు అని మన కృష్ణకాంత్జీ ఈ తెలుగు ప్రాంతాలలో ఉండేటువంటి వారందరినీ కూడా ఒక మంచి నక్షత్రకులుగా తయారు చేయాలి అని మంచి సంకల్పాన్ని చేస్తూ ముందుకు నడిపిస్తున్నారు. కాలం అనంతం. కాలం గురించి చెప్పేటప్పుడు మనకిచ్చినటువంటి అవకాశం ఎంత, అవకాశంలో మనం ఎంతవరకు పయనిస్తున్నాం, ఇది మొట్టమొదట మనం చూసుకుంటే దాని వెనకాతల వచ్చేటువంటి పరిణామాలన్నీ గుర్తించవచ్చు. ఇప్పుడు మనకి ఇక్కడ ఒక మొక్క పెట్టే పుష్పం లేకుండా పండేటువంటి మొక్క ఏదైనా ఉందా ఫలాన్ని ఇచ్చేది? పుష్పం ఉండదు, ఫలం మాత్రమే ఉంటుంది. అదేదైనా మొక్క ఉందా అంటే అది ఒక మారేడు వృక్షం మాత్రమే.
మారేడు వృక్షం పుష్పం మీకు కనిపించదు, ఫలం మాత్రం ఇస్తుంది. అలాగే నక్షత్రములన్నీ కూడా వాటికి వెనకాతల పుష్పాలు ఉన్నాయా లేవా ఉండదు, కానీ ఫలాల్ని చూపిస్తాయి. గ్రహాలతో మనకు పని లేదు. నక్షత్రం యొక్క ప్రభావాన్ని మనం చూడగలిగితే ఏ ఏ నక్షత్రంలో ఏ ఏ పాదంలో ఏ సమయంలో జననమే తీసుకోండి, ఇంకేదైనా తీసుకోండి, దాన్ని తీసుకున్నప్పుడు అందులో ఉండే విషయాన్ని మనం ఒకసారి పరిశీలన చేయగలిగితే అందులో అద్భుతమైనటువంటి ఫలాన్ని మనం చెప్పవచ్చును. ఇది నక్షత్ర ప్రభావంలో. మీకు జ్యోతిషంలో ఆకాశం గగనం శూన్యం అంతరిక్షం మరుత్పదం అని ఒక పదం ఉంది. మనకు పైన ఆ గగనాన్ని చూస్తే మనకేం కనిపిస్తుంది? ఆకాశ గగనంలో మనం ఒకసారి విహరిస్తే మనకంతా శూన్యమే కనపడుతుంది, అక్కడ ఏం ఉన్నట్టుగా కనిపించదు. కానీ అంతరిక్షంలోకి వెళ్ళినప్పుడు అక్కడ ఉండేటువంటి ఆ పరిసరాల్ని మనం గమనిస్తే మనం చాలా విషయాన్ని కనిపెట్టచ్చు. సునామీ లాంటివి, ప్రకృతి వైపరీత్యాలు ఎందుకు వస్తున్నాయి, ఏ గ్రహ ప్రభావం చేత ప్రకృతి వైపరీత్యం సంభవిస్తుంది, ఏ నక్షత్రంలో ఆ ప్రకృతి వైపరీత్యం సంభవిస్తుంది, ఇది మనం చేయగలిగితే లోకానికి ఏ సం మనకి జ్యోతిషం ఒకటే చెప్తుందండి. జ్యోతిషంలో మీకు సూచన చేస్తుంది, నానా ఇది ఫలానా సమయంలో రాబోతోంది అంటే ఏమన్నట్టప్పుడు ముందు మీరు జాగ్రత్త పడండి అని సూచన చేస్తుంది. జాగ్రత్త పడమని చెప్పినప్పుడు మనం జాగ్రత్త పడలేదనుకోండి, దాని ప్రభావం సూచిస్తుందా లేదా? శాస్త్రం సూచన చేస్తుంది. ఆ సూచనని మనం అందుకని దానికి తగ్గట్టుగా మనం పయనిస్తే ఆ ప్రభావం నుంచి మనం బయటపడచ్చు. ఇది చెప్పగలగాలి సమాజానికి. విఫలాన్యన్య శాస్త్రాన్ని వివాదాస్తేషు కేవలం జ్యోతిష్శాస్త్రం మహాపుణ్యం ప్రత్యక్షం ఫలచింతితం అని ఉంది కదా, ఉందే? శాస్త్రాలు అనేకం ఉన్నాయి, కానీ జ్యోతిష్ శాస్త్రం అనేటువంటిది ప్రత్యక్ష ఫలాన్ని చూపించవచ్చు. ఎప్పుడు చూపించాలి, ఎలా చూపించగలుగుతాం?
దాన్ని మనం ఒకసారి చూడగలిగితే, ఇంతకుముందే మన సాగి కమలాకర శర్మ గారు చెప్పారు, ఉపాసన బలం కావాలి అని. ముందు మనం ఏదైనా ఒక దైవంని ఉపాసించగలిగితే ఆ దైవం మనకు అనుకూలిస్తుంది శాస్త్రం చెప్పడానికి. జ్యోతిష్ శాస్త్రంలో మీరు ఎంత ప్రయత్నం చేసినప్పటికీ కూడా సరి అయిన ఫలాన్ని మనం చెప్పగలుగుతామని అనుకోవచ్చు, కానీ చెప్పగలమా? ఎంతవరకు చెప్పగలుగుతారు? శని నవమ స్థానంలో ఉంటే ఒంటరి జీవితాన్ని ఇస్తాడు అని ఒక ప్రమాణం ఉంది. పోనీ లగ్నాధిపతి ఏకాదశ స్థానంలో ఉంటే వాడికి ద్వికలత్ర యోగం ఉంటుంది అని ఒక ప్రమాణం ఉంది. నిరూపించగలమా? ఎస్, నిరూపించవచ్చు. ఎప్పుడు నిరూపించవచ్చు? మీరు మీలో ఉండే ఉపాసనా శక్తి కనుక ఉన్నట్టయితే ఉపాసన బలాన్ని బట్టి నిరూపించవచ్చు ఒకటి. రెండవది తొలగించవచ్చు. తొలగించడానికి కూడా దైవజ్ఞుడి యొక్క శక్తి ఉపా ఉపాసన పనిచేస్తుంది. వచ్చిన ఆ వ్యక్తి జ్యోతిషుడి దగ్గరికి వచ్చినప్పుడు ఆ సమయాన్ని బట్టి వెంటనే అతడి కర్మని తొలగించడానికి వీరి యొక్క ఉపాసన శక్తి పనిచేస్తుంది. ఉపాసన శక్తిలో అంత బలం ఉంది. జాతకంలో ఏదైనా చెడు జరుగుతుంది అనేటువంటి యొక్క సమస్య మనకు కనిపించినా ఈ దైవజ్ఞుడు చెప్పినటువంటి యొక్క బలాన్ని బట్టి ఆ దోషం తొలగుతుంది. అందుకే ఉపాసనా శక్తి చాలా అవసరం. శాస్త్రం మీరు ఎంత అధ్యయనం చేయండి, శాస్త్రంలో ఎంత లోతుకు వెళ్ళితే అన్ని సమస్యలు మనకు కనిపిస్తాయి, చాలా సమస్యలు కనిపిస్తాయి. కుజదోషం అంటే పనికిరాదు, ఆ అమ్మాయిని చేసుకోకూడదు అని చెప్తున్నారు కదా. కుజదోషం లేకపోతే సంతానం అవుతుందా అనేది మరొక ప్రశ్న. కుజదోషం ఉన్న వారికి కుజదోషం ఉన్న పిల్లలనే చెయ్యాలి, నాట్ అవసరం లేదు. ఆ దోషంలో ఉన్నప్పటికీ కూడా ఆ దోషాన్ని నివారించే శక్తి యువతల ఇంకో కుండలిలో ఉంటే అది చేయవచ్చు, నిరూపించవచ్చు.
ఈ ముహూర్తం పెడతారు, ఒక ముహూర్తం పెడతారు అనుకోండి, ఆ ముహూర్తంలో ఎంతవరకు చూస్తారు? అది రహితం చూస్తారు. మరి లోపల కుండల్ని చూస్తారా? దానికి మనకు కొన్ని ప్రమాణాలు చెప్పారు. వివాహానికి వెళ్తే జామిత్ర శుద్ధి కావాలి, శంకుస్థాపనకి వెళ్తే చతుర్థ శుద్ధి కావాలి. ఎందుకు చెప్పారు అవి? ఆ జామిత్ర సమయంలో ఉండేటువంటి ఆ గ్రహం ఏదైతే ఆ స్థానంలో ఉండేటువంటి ఒక గ్రహము అది వక్రించి ఉండడము, లేకపోతే అది పరివర్తన లేకుండా ఉండడము, అదేమైనా వ్యతిరేక భావాన్ని కలిగించేది ఉండడము ఉంటే అది పనికిరాదు. అదొక శుభగ్రహం చేరితే మళ్ళీ పనికి వస్తుంది. ముహూర్త భాగాలలో మనం వెళితే ఒక్కొక్క ముహూర్తానికి ఒక్కొక్క విశేషమైనటువంటి సమయం ఉంటుంది. దాన్ని గణన చేయాలి. గణన చేసిన తర్వాత అది తొమ్మిది రకాల ఫలాలు ఉంటాయి. అందులో ఏ పంచకమైంది, ఎలా పని చేస్తుంది అని చూసి ముహూర్తం పెడితే సో ప్రాబ్లమే లేదు. ముహూర్తం పెట్టేవాడి లక్షణం కూడా ఉపాసన బలం ఉండాలి. నేను ఈ ముహూర్తం పెడుతున్నా అనే భావన కాదు, నా చేత ఈ ముహూర్తం తెలియచేయబడుతుంది, ఇది భగవంతుడే మనకిస్తున్నాడు, ఆ అమ్మవారే మనకి కలిగిస్తుంది. ఆ బాధ్యత భగవంతుడి మీద కనుక మనం విశ్వాసం ఉండి పనిచేయగలిగితే దాంట్లో ఉండే విశేషాన్ని పొందవచ్చు. మీ కడుపులో నొప్పి లాంటివి వస్తుంటాయి, వాటికి సంబంధించిన పని ఏం చేస్తుంది? ఇలా ప్రతిదానికి మనం ఒక రెమెడీస్ మనకి శాస్త్రంలోనే చూపించే వాటిని పరిశీలన చేసి సమాచారం అందించగలిగితే వివిధ రకముల శాంతులు అక్కర్లేదు, వివిధ రకముల ప్రయాస అక్కర్లేదు. ఆ లోపలి దాకా వెళ్ళి మనం చూడగలిగితే దాని ప్రభావం అందరికీ తెలిసి ఆ జ్యోతిష్యుడు జ్యోతిగా వెలుగుతాడు. అది ప్రకాశవంతంగా వెలుగుతూ ఉంటుంది. కాలస్వరూపమే జ్యోతి స్వరూపం.
అలాంటి స్వరూపాన్ని ఈనాడు మహర్షి కాలేజ్ నుండి డాక్టరేట్ తీసుకునేటువంటి మహానుభావులందరూ కూడా ఇది మనకు కనిపించేది ఒక బాధ్యతని పెంచడం కోసమే. వాస్తవంగా చెప్పాలంటే డాక్టరేట్ మనకు ఎందుకు ఇచ్చారో మనకి తెలియదు, తెలిసినా ఏదో మనం చిన్న కృషి చేసాము, వారు పెట్టినటువంటి నియమాలకి అందులో కొంత సాధన చేసి వాటిని అందించాం కనుక మనకి ఇచ్చాము అని అనుకోవచ్చు. కానీ దాని వెనకాతలు మనం చూస్తే మన అన్ని గ్రంథాలు చదవడానికి ఒక మంచి సమయాన్ని ఇచ్చింది, అన్ని గ్రంథాల్ని పరిశీలన చేయడానికి, లేదు ప్రకృతిలో జరుగుతున్నటువంటి కాల మార్పులకి కావలసినటువంటి విషయాన్ని తెలుసుకోవడానికి ఒక మంచి సంకేతాన్ని ఇచ్చింది కాలేజ్, వాళ్ళు ఇచ్చిన టాపిక్. దానికోసంగా ఈరోజు గౌరవ డాక్టరేట్ని తీసుకునేటువంటి జ్యోతిషవేత్తలందరికీ కూడా ఇంకా మరింత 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 విషయాల్ని తెలుసుకుంటూ మరిన్ని మరిన్ని విశేషాల్ని సమాజానికి అందించాలి అని వారికి మంచి ఆయుష్య ఆరోగ్యాలు, చక్కటి సంపదలు కూడా కలగాలి అని భగవంతుడిని ప్రార్థిస్తాం. అలాగే ఈరోజు మన కృష్ణకాంత్ గారు చాలా కృషి చేస్తున్నారు ఈ విషయంలో. కొత్త కొత్త మార్పులు, శాస్త్రాలు చెప్పినవే కాకుండా ఆ శాస్త్రాలు చెప్పిన విషయాన్ని లోతుగా అధ్యయనం చేయాలి అనేటువంటి ఒక అభిలాష వారు పెట్టుకున్నారు. చాలా మంచి అభిలాష. దానికి మీరందరూ కూడా ప్రోత్సాహం ఇస్తున్నారు. అలాంటి ఉత్తమమైనటువంటి ప్రోత్సాహం ఇస్తున్నటువంటి కృష్ణకాంత్ గారు ఇంకా మరిన్ని మరిన్ని వినూత్నమైనటువంటి ప్రక్రియలతో జ్యోతిషం ఉంది సమాజంలో అని చెప్పేటట్టుగా మంచి మేధాశక్తి, అద్భుతమైనటువంటి క్రియాశక్తి, వారి వెనకాతల టీం కూడా చాలా అద్భుతంగా పనిచేస్తాం. అప్పటి నుంచి మేము గమనిస్తున్నాం ఎలా చేస్తున్నారో చూద్దాం. సహజంగా మేము సభలకు వెళ్తే ఆ సభలన్నీ అనేక రకాలుగా ఉంటాయి, కానీ ఈ సభ చక్కగా ఉంది. సహజంగా ఈ డాక్టరేట్ ఇచ్చేటప్పుడు నల్ల కోట్లు వేసి ఏదో టోపీలు పెట్టి అలా చేస్తుంటారు. కానీ మన కృష్ణకాంత్ గారు డిఫరెంట్ ప్రోగ్రాం ఏర్పాటు చేశారు. రాజ మకుటాన్ని పెట్టారు.
సహజంగా రాజులకు పెట్టే మకుటం అన్నమాట. అది పాశ్చాత్య సంపద. మనకి పూర్వం నుంచి పెద్దలు ఒక కిరీటాన్ని ధరింపచేస్తున్నారు అంటే అది ఒక గౌరవ సూచకంగా ఉండేటువంటిది. వీరు చాలా బాగా కృషి చేసిన వారిని తెలియచేసేటువంటి ఒక మకుటం. అలాగా ఈనాడు డాక్టరేట్ తీసుకునే వారందరికీ కూడా మకుటాన్ని ధరింపచేసి వారికి అందిస్తున్నటువంటి పట్టాలకి చాలా వినూత్నమైనటువంటి ఒక ప్రక్రియలో వారు ముందుకు దూసుకు వెళ్తున్నారు. వారికి ఇంకా బాగా బాగా అనేకంగా చైతన్యంగా వారు ఉంటూ తయారు చేయాలి పిల్లల్ని, విద్యార్థుల్ని. శాస్త్రం అనంతం, కాలం స్వల్పం. మనం ఎంత చదివినా తక్కువే. నేను ఒకసారి శాస్త్రంలో చదువుతున్నప్పుడు ఒక మృత్తిక గురించి చెప్పారు. ఆ మృత్తిక ఎక్కడి నుంచి తీసుకొచ్చినటువంటి మృత్తిక పనికొస్తుంది. మృత్తిక మృత్తిక స్నానం చేయిస్తారు భగవంతుడికి. ఆ మృత్తికని మేము ఒకసారి ఈ మధ్యకాలంలో హిమాలయాలకి వెళ్ళాం. అనుకోకుండా ఆ దారి కొండ చర్యలు విరిగిపడి దారి ఆగిపోయింది. సో పక్క నుంచి వెళ్ళాలి, ఏదో దారి చెప్పారు అక్కడ వాళ్ళు. హిమాలయ పర్వత శిఖర ప్రాంతానికి వెళ్ళాల్సి వచ్చింది. సహజంగా అక్కడ చూస్తే మనకి కింద ఏం కనిపించదు. ఇంకా ఆ పర్వత శిఖరాగ్ర మృత్తికని తీసుకురావాలి అని మన శాస్త్రంలో ఉంది. ఆ మృత్తికతో స్నానం స్వామికి అభిషేకం చేసింది. అక్కడ పోగానే ఈ ఇది జ్ఞాపకం వచ్చింది సూత్రం. వెంటనే పరిశీలన చేసి అక్కడ మృత్తికను తీసుకొచ్చాం. భగవంతుడు మనకి ఏదైనా ఒక సంకల్పాన్ని కలిగిస్తే అది తను జరిపించుకోవడానికి మనకు దారి ఏదో ఒక దారిని చూపిస్తాడు, అక్కడ అది లభ్యమవుతుంది. అట్లా శాస్త్రం అనంతం, కాలం స్వల్పం. మంచి అవకాశం, సందర్భం, సమయం మనకు కలిసి వచ్చి ఒక మంచి అవకాశాన్ని, ఆదర్శాన్ని అందించేటువంటి మహానుభావులు కలిసినప్పుడు వారితో కాసేపు పంచుకున్న, వారితో కలిసి నడిచిన, వారితో కలిసి రెండు మాటలు మాట్లాడినా కాలపురుషుడు సంతోషిస్తాడు. చిన్న రహస్యం చెప్పి మానే ఆపేస్తా.
ఈ లోకానికి మిమ్మల్ని పంపించేటప్పుడు ఏమనుకుంటాడో తెలిసిన భగవంతుడు? మీరందరూ జ్యోతిషవేత్తలే కదా. ఈ లోకానికి ఈ శిశువును పంపించేటప్పుడు భగవంతుడు ఏమంటాడు? ఇది ప్రశ్న. జ్యోతిషంలో మొట్టమొదటి ప్రశ్న ఇది. శింశుమార చక్రం గురించి చదివి ఉంటారు కదా. ఈ లోకానికి పంపించేటప్పుడు పక్కన అమ్మ చేరి ఉంటుంది కదా, ఆ అమ్మతో ఏమని చెప్తాడు? ఏమ్మా, మన రత్నం రాలిపోతుంది అని చెప్తాడు. ఆ తల్లి లోపల లోపల ఎంత విలవిలలాడిపోతుందో తెలుసునా? బయటికి చెప్పలేదు, లోపల అనుభవిస్తూ ఉంటుంది. ఆ రత్నం ఈ లోకంలోకి వచ్చి ఈ భూమి మీద పయనిస్తూ ఇలాంటి మంచి శాస్త్రాల్ని అధ్యయనం చేసి పది మందిని మంచి విషయాల్లోకి తీసుకువెళ్ళి సమాజానికి లోక హితకరమైనటువంటి విషయాల్ని తెలియచెప్పేటువంటి వారందరినీ కూడా భగవంతుడు మళ్ళీ రత్నము అని పిలుస్తాడు. ఆ కోవలో మన సాగి కమలాకర శర్మ గారు ఒక రత్నం. వారి పీరియడ్లో ఎంతోమంది విద్యార్థుల్ని విద్యలోకి పయనింపచేసి జ్యోతిష్శాస్త్ర అధ్యయనం చేయిస్తూ నిరంతరం నిరంతరం కృషి చేస్తున్నటువంటి మహానుభావుల్లో వారొకరు. రత్నము అంటే మనం వెతికితే దొరకదండి, దాని మహిమ మనకి అనుభవిస్తే కానీ తెలుస్తుంది. రత్నం రత్నంలాగా మనకు కనిపిస్తుంది అంతవరకే తప్ప, ఇప్పుడు మీకు జ్యోతిషంలో చెబుతారు కదా, నవరత్నాలు పెట్టుకోండి, పగడం పెట్టుకోండి, ఇంకా పచ్చ పెట్టుకోండి, పుష్యరాగం పెట్టుకోండి, మీకు వ్యవహారం కావాలంటే పుష్యరాగం. అసలు ఒరిజినల్ రాయి మీ దగ్గర ఎక్కడ దొరకదండి. ఒరిజినల్ స్టోన్ అసలు దొరకనే దొరకదు. దాని మీద కూడా ఒక మాట చెప్తా. తిరుచురావల్లి అని ఒక క్షేత్రం ఉంది తమిళనాడు, చెన్నై ఆ ప్రాంతంలో, తిరుచిరాపల్లి. అక్కడ ఈ రాళ్ళకి ప్రసిద్ధి అని. అక్కడ మనం ఒక కెంపు కోసం ప్రయత్నం చేశాం. మేము కెంపు కావాలి, దానికి ప్రయత్నం చేసినప్పుడు అనేక కెంపుల్స్, అనేక శాంపిల్స్ పంపించారు. మేము దాన్ని అన్ని పరిశీలన చేయడం మొదలుపెట్టాం. ఏవి కావు అని తేల్చి పంపించేసాం. ఎన్నిసార్లు పంపిస్తే అన్నిసార్లు ఇవి కావు అని పంపించాం. చివరికి మా దగ్గర ఇవి కంటే ఇక దొరకవండి అన్నారు. ఉన్న వాటిలలో ఉన్నవి మాత్రమే పెట్టుకుంటున్నారు తప్ప ఒరిజినల్గా మనకి దొరకడం చాలా కష్టం. మీరు దాన్ని ఎట్లా పరిశీలన చేస్తారు?
ఒక స్టోన్ తీసుకున్నప్పుడు ఆ స్టోన్ ఒక గిన్నెలోనో లేదా ఒక పాత్రలో పాలు పోసి ఆ స్టోన్ అందులో పెట్టి సూర్యకాంతి పడేటట్టుగా పెడితే ఆ పాలన్నీ ఆ కలర్ అవ్వాలి, ఆ కలర్లో కనిపించాలి. ఆ కనిపించినప్పుడు ఆ స్టోన్ సవ్యంగా తిరుగుతుందా అపసవ్యంగా తిరుగుతుందా గుర్తించాలి. అది సవ్యంగా తిరిగితే ఉత్తమం, అపసవ్యంగా తిరిగితే వదిలేయడం, లేకపోతే అది పనికిరాదు. ఇలా పరీక్ష చేసి ఎవరైనా ఇస్తున్నారా? ఇప్పటి వాళ్ళు ఎవరు మనకి తెలియదు. అలాగా ఉత్తమమైనటువంటి రత్నం మన చేతిలో ఉంది, మనం అనుభవించలేకపోతున్నాం. ఎస్, భగవంతుడు మళ్ళీ ఆ లోకానికి ఈ జీవుడు వెళ్ళిన తర్వాత తను ఒళ్ళో కూర్చోబెట్టుకొని, చిన్న పిల్లవాడిని తల్లి ఎట్లా దగ్గర కూర్చోబెట్టుకొని అన్ని విషయాలు తెలుసుకుంటుందో, భగవంతుడు కూడా ఆ లోకానికి వెళ్ళిన తర్వాత నీవు ఆ లోకానికి పంపిస్తే ఏమేం చేసావు, నువ్వేం ప్రవర్తించావు, ఇవన్నీ తెలుసుకొని అమ్మని పిలిచి, ఏమ్మా ఆ రోజు మన రత్నం రాలిపోయిందని చెప్పాం కదా, ఈరోజు ఇది నిజమైన రత్నం మళ్ళీ మన దగ్గరికి చేరింది అని ఆ భగవంతుడు ఆ అమ్మకి ఇస్తాడు. ఈ జీవిని ఇస్తే ఆ అమ్మ తీసుకుని ఒకసారి హృదయానికి అద్దుకుంటుంది. అద్దుకున్నప్పుడు ఆ స్థానంలో నుంచి పాలు గారి తడిసి ముద్ద చేస్తుంది. ఆ అమ్మ ప్రేమ అంత గొప్పగా ఉంటుంది. జ్యోతిషం కూడా మనకి తల్లి లాంటిది. జ్యోతిషం మనకి తల్లిలాగా పనిచేస్తుంది. ఎప్పుడైనా ఒకసారి మేధాశక్తి పని చేయకుండా ఏదైనా చెప్పినా వెంటనే దాన్ని స్ఫురణకి తీసుకొచ్చి నీలో ఈ లోపం కలిగింది, దాన్ని వెంటనే మళ్ళీ సరిదిద్దు అంటూ మనకు ఒక ప్రేరణ కలిగింపచేస్తుంది. అందుకే దైవీ శక్తి మనకు అవసరం, దైవీ ఉపాసన అవసరం. జ్యోతిషవేత్తలందరికీ కూడా ఇది చాలా అవసరం ప్రమాణం కూడా. అలా చక్కటి గైడ్ చేస్తున్నటువంటి మహర్షి కాలేజ్ వికాస్ రాజ్, రుద్రాంశ్, కృష్ణకాంత్ గారులకి భగవంతుడు ఇంకా మంచి ఆయుష్యాన్ని, ఆరోగ్యాన్ని, సంపదనిచ్చి విద్యార్థుల్ని తయారు చేసేటువంటి శక్తిని ఇచ్చుగాక అని భగవంతుడు ప్రార్థిస్తూ మీ అందరికీ కూడా అనేక అనేక శుభ పరంపరలు కలుగుగాక. జై శ్రీమన్నారాయణ.
Thank you very much, sir. And I hope you keep inspiring us and giving us such pearls of wisdom every time. Thank you very much.